కింద పాసురం. ఇందులో ఆమె శ్రీకృష్ణుడికి చాలా నచ్చిన గోపికను నిద్రలో ఉండి మేలుకొలుపుతుంది. ఆ కారణంగా ఆ గోపిక చాలా గర్వంతో ఉండేది. కీళ్వానమ్ వెల్లెందు ఎరుమై సీరువీడు మెయ్వాన్ పరందన కాన్ మిక్కుళ్ళ పిడిక్కులం పోవాన్ గోందరై పోగమాలు కాత్తు ఉన్నై కూవాన్ బంధు నిలోమం మోదుగలం ఉడయ్య పావ ఎழுந்திరాய் పాడి కొరుతుకురు మావాయ్ పిళందామై మల్లారే మేటియా దేవాదేవனை చెందునాం సేవిత్తాల్ ఆవిందనారాయ నదులే అంబావాయ్.
Keel Vaanam Vellenru எருமை சிறுவீடு மேயுவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் கோவிந்தாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றும் போதுகளுடைய பாவாய் எழுந்தராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தாமே மல்லாரை மாட்டிய தேவாதி தேவனை சென்றாம் சேவித்தால் ஆவாவிந்தாராய்ந்தருளே அம்பாவாய்.
శ్రీకృష్ణుడికి ప్రియమైన గోపిక తూర్పు దిక్కున తలవారుచున్నది. చిన్న బీడులోనికి మేయుటకు విడువబడిన గేదెలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. మిగిలిన గోపికలందరూ కూడా వ్రతస్థలానికి బయలుదేరారు. అలా పోటీయే తమకు ప్రయోజనం అన్నట్లు వెళుచున్నారు. అయ్యే పోయేవారిని ఆపి, మేము నిన్ను పిలుచుటకు నీ వాకిట వచ్చి నిలుచున్నాము. కుతూహలము కలదానా, ఓ పడతి, లేచిరమ్ము. కేసి అనే రాక్షసుని చీల్చి వధించిన వారిని, కంసుని మల్లయోధులను చంపిన వారిని, నిత్యాసులకు నాయకుడైన శ్రీకృష్ణుని మనం వెళ్ళి ఆరాధిస్తే అతను మన లోపాలను విశ్లేషించి త్వరగా మనల్ని అనుగ్రహించి కటాక్షించను.